ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ ఒకటిన పంపిణీ చేసేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే రావటం జరిగింది. మరి అక్టోబర్ ఒకటవ తారీఖున పెన్షన్ల పంపిణీ ఆపేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం తరపున. మరి ఎందుకు అక్టోబర్ ఒకటవ తారీఖున పెన్షన్లు ఆపేస్తున్నారు, కారణాలేంటి? మరి ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లు ఆపేస్తామని చెప్పడంతో ఏ విధమైనటువంటి ఆలోచన అయితే చేసింది, ఏ విధంగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అవుతుంది, అక్టోబర్ నెలలో పెన్షన్ పంపిణీ ఉంటుందా లేదా, ఒకటో తారీఖు ఇస్తారా ఇవ్వరా, వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దాంతోపాటుగా ఇటీవలే నోటీసులు తీసుకుంటూ ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు వెరిఫికేషన్ ప్రక్రియ చేస్తూ చేస్తూ వ్యతిరేకత రావడంతో ఇంటి వద్దకే వచ్చి రద్దు నోటీసులు కూడా క్యాన్సిల్ చేసి మనకు పర్ఫెక్ట్గా అంటే మళ్ళీ కూడా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా వాళ్ళకి ఆపటం జరిగింది. మరి వారి పరిస్థితి ఏంటి, మరి అక్టోబర్ నెలలో ఎవరికి పెన్షన్ ఇస్తారు, ఎవరికి పెన్షన్ ఇవ్వరు, మొత్తానికి ఈ పెన్షన్ పంపిణీ ఉంటుందా ఉండదా అనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. దాంతోపాటుగా కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకోబోతున్నారా అనే సమాచారాన్ని కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది పెన్షన్ల కోసం ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మనకు పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా ఇవ్వలేదు. మరి ఇలా అప్డేట్స్ అన్నీ కూడా ఇవ్వకుండా ఉంటే అంటే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి మీకున్నటువంటి వాళ్ళందరికీ కూడా అప్డేట్స్ వస్తూ ఉన్నాయి, కానీ మిగిలిన వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ విధంగా అయితే పెన్షన్ల పైన అప్డేట్స్ అయితే ఇవ్వబోతుంది. మరి అక్టోబర్ ఒకటో తారీఖున ఎందుకు పెన్షన్ ఆపేస్తున్నారని అప్డేట్ అనేది వచ్చింది అనే సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రతి నెల పెన్షన్ తీసుకుంటున్నటువంటి పెన్షన్దారులు ఉన్నారో, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు రకాల పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. మొట్టమొదటిగా నాలుగు వేల రూపాయల పెన్షన్, రెండవదిగా చూసుకుంటే మనకు ఆరు వేల రూపాయల పెన్షన్, మూడవదిగా చూసుకుంటే పదివేల రూపాయల పెన్షన్, నాలుగవదిగా చూసుకుంటే పదిహేను వేల రూపాయల పెన్షన్. ఇవన్నీ కూడా మనకు పదిహేను వేల రూపాయల వరకు కూడా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. మరి పెన్షన్ పంపిణీలో భాగంగా ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. ఇటీవల దివ్యాంగులందరికీ కూడా అంటే ఏడు లక్షల యాభై వేల మంది వరకు కూడా మనకు వాళ్ళకు పెన్షన్ పొందుతూ ఉన్నారు. ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పెన్షను. మరి ఆరు వేల రూపాయల పెన్షన్ చొప్పున పెన్షన్ పొందుతున్నటువంటి వారు ఒక్కొక్కరికి కూడా ప్రభుత్వం తనిఖీ చేసి ఎక్కువ శాతం మంది దివ్యాంగుల్లో అనర్హులు ఉన్నారు, వీరికి అర్హత లేకపోయినా కూడా వికలాంగులని చెప్పి పెన్షన్ పొందుతున్నారు. మరి ఇటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ తొలగిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది గతంలో. మరి వాళ్ళకి వెరిఫికేషన్ ప్రారంభించింది. వెరిఫికేషన్ ప్రారంభిస్తే ఇందులో లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా అర్హత లేదని చెప్పేసి పెన్షన్ రద్దు చేస్తూ కూడా ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. మరి చాలా మంది దివ్యాంగులు కూడా వ్యతిరేకత చేశారు. అంటే మాకు అర్హత ఉంది, నిజంగా మాకు పెన్షన్ అయితే రావట్లేదు అని చెప్పేసి దివ్యాంగులంతా కూడా కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇస్తే ఈ విషయం కాస్త ప్రభుత్వం దృష్టికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ కూడా ఈ పెన్షన్లకు సంబంధించి నోటీసులు ఆపేసి యథావిధిగా పెన్షన్ ఇచ్చేశారు ఈ సెప్టెంబర్ నెలలో. ఈ విషయం అంతా కూడా మీకు తెలుసు. ఇప్పుడు తాజాగా మనకు కొత్తగా తనిఖీ చేయాల్సినటువంటి వాళ్ళు ఇంకా రెండు లక్షల మందికి పైగా ఉన్నారని, మరి ఈ రెండు లక్షల మందికి కూడా మన కలిపి చేయాల్సిన వచ్చిందని ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. అంటే ఎవరికి కూడా నోటీసులు అయితే ఇవ్వలేదు, ఆపేసింది పూర్తిగా. ఇటీవలే లక్ష ముప్పై ఐదు వేల మందికి అయితే వాళ్ళంతా అప్పీల్ చేసుకున్నారు. అంటే మళ్ళీ కూడా మాకు అర్హత ఉందని చెప్పేసి అప్పీల్ చేసుకొని ఉన్నారనమాట. మరి వాళ్ళు అప్పీల్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే వెరిఫికేషన్ జరుగుతుందని చెప్పారు. మరి అప్పీల్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఇప్పటి వరకు కూడా మళ్ళీ కూడా వెరిఫికేషన్కి రండి అని చెప్పేసి ఇంకా కూడా ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. మరి మరొక పదిహేను రోజుల్లో అక్టోబర్ నెల పెన్షన్లు పంపిణీ చేయాలని, మరి ఈలోపు ఏమైనా సరే మీకు నోటీసులు ఇచ్చి ఒక పెన్షన్ అనేది ఇస్తారా లేదా యథావిధిగా సెప్టెంబర్ నెలలో ఏ విధంగా మనకు పెన్షన్ పంపిణీ చేశారో అదే విధంగా పంపిణీ చేస్తారా అనే విషయం ప్రభుత్వం ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క విధమైనటువంటి అప్డేట్స్ని అయితే తీసుకురావటం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ విషయంలో వికలాంగులు ఎటువంటి ఇబ్బంది లేదు, అదేవిధంగా పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. మరి తాజాగా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అక్టోబర్ నెలలో పెన్షన్ పంపిణీ ఆపేస్తామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఎందుకు ఈ మాట అన్నారు, ఎందుకు ఎవరన్నారు, నిజంగానే ఆపేస్తున్నారా? ఎవరైతే గతంలో మాదిరిగానే మనకు గత ప్రభుత్వం ఏ విధంగా వాలంటీర్లతో ఇంటింటికి వచ్చే పెన్షన్లు పంపిణీ చేస్తుంది, అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు మిగిలినటువంటి ఉద్యోగుల ద్వారా ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో లబ్ధిదారులు ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది. మరి సచివాలయ ఉద్యోగులు కూడా పెన్షన్ పంపిణీ అనేది చేస్తూ ఉన్నారు. యథావిధిగా వాళ్ళకి ఇచ్చినటువంటి టైం ప్రకారంగా వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ వారు అప్డేట్ అయితే ఇచ్చారు, మేము మా సమస్యలు ఉన్నాయి, గతంలో మాదిరి మాకు వాలంటీర్లు మాదిరి మా కోసం కూడా ఈ యొక్క అలాగే మాకు సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు ఇప్పటి వరకు కూడా మాకు పరిష్కరించలేదని, అగ్రిమెంట్స్ కానీ ఇవన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి, మాకు ఈ యొక్క మళ్ళీ కూడా వెనక్కి ఇచ్చారు. మేము అప్లికేషన్ పంపిస్తే మా అగ్రిమెంట్స్ కూడా, కాబట్టి మేము అగ్రిమెంట్ అయితే జారీ చేస్తున్నాము. మీరు మా సమస్యను కనుక పరిష్కరించకపోతే మేము ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ ఆపివేస్తామని చెప్పేసి సచివాలయం ఉద్యోగులు జేఏసీ అయితే ప్రకటించింది. ఇది ప్రభుత్వం ప్రకటన కాదు, ప్రభుత్వం ఎక్కడా కూడా పెన్షన్లు ఆపుదామని సచివాలయ ఉద్యోగులు అయితే ఇస్తున్నారు. కాబట్టి ప్రతి నెల కూడా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సచివాలయ ఉద్యోగులే ఇంటింటికి వచ్చి పెన్షన్లు అయితే ఇస్తున్నారు. మరి సచివాలయ ఉద్యోగులు అయితే ఆ రకమైనటువంటి స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. సచివాలయ ఉద్యోగులు జేఏసీ ఏదైతే ఉందో మా దగ్గర అన్ని చేపిస్తున్నారు, మాకు ఏమీ ఇంక్రిమెంట్లు కానీ అగ్రిమెంట్స్ కానీ మాకు అవ్వటం లేదు, మా సమస్యలు తీర్చండి అని చెప్పేసి ప్రభుత్వానికి అల్టిమేట్ ఇచ్చారు. ప్రభుత్వం ఈ సమస్య కనుక పరిష్కరించకపోతే మేము ఈ పెన్షన్లు ఆపేస్తాము, ఒకటో తారీఖున మేము పెన్షన్ అయితే పంపిణీ చేయమన్నారు. ప్రభుత్వం దీనిపైన ఎలా స్పందిస్తుందో చూడాలి. మరి సచివాలయ ఉద్యోగుల సమస్యను పరిష్కరించితే యథావిధిగా పెన్షన్లు పంపిణీ చేస్తారు, లేదంటే ప్రభుత్వం కనుక వేరే ఉద్యోగుల ద్వారా ఈ యొక్క పెన్షన్లు పంపిణీ చేస్తారా అనేది ఇక్కడ ఇంకా కూడా ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వలేదు. ఇది దీనికి సంబంధించి అక్టోబర్ ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీ ఆపేస్తామని చెప్పారు. ప్రభుత్వం ఎక్కడా కూడా ఆపదు. ఒకటి రెండు తారీఖుల్లో ఖచ్చితంగా కూడా పెన్షన్లు అయితే ప్రభుత్వం పంపిణీ అయితే చేస్తూ ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి సచివాలయ ఉద్యోగులు పంపిణీ చేయకపోతే వేరొకరితో అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఖచ్చితంగా కూడా మనకు లబ్ధిదారులకు ఒకటి రెండు తారీఖుల్లో మనకు పెన్షన్ పంపిణీ అనేది చేయాలి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం యొక్క అప్డేట్స్ అయితే తీసుకురావటం జరిగింది. అక్టోబర్ నెల పెన్షన్ కొంతమందికి పెన్షన్ వచ్చేటటువంటి అవకాశం కూడా ఉండదు. ఎందుకు రాదు అంటే ఎవరైతే మనకు అర్హత లేకుండా పెన్షన్ పొందుతున్న వారికి గతంలో మనకు కొన్ని ఇబ్బందులు అయితే వచ్చి ఉంటాయి. అటువంటి వాళ్ళకు పెన్షన్ అయితే రాదు తప్ప ఇప్పుడైతే మనం పరిగణలోకి తీసుకోకుండా ప్రభుత్వం సెప్టెంబర్లో ఇచ్చేసింది కాబట్టి అక్టోబర్ నెలలో ఎవరి పెన్షన్ కూడా ఆగదు. అదేవిధంగా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. కేవలం ఎవరికి వాయిదా వేస్తారంటే ఎవరైతే వికలాంగులు రద్దు నోటిఫికేషన్ వెళ్లకుండా ఉంటారో వాళ్ళు అయితే పెన్షన్లు మాత్రమే వాయిదా పడతాయి, మిగిలినటువంటి పెన్షన్లు ఇస్తారు. మరి అది కూడా ఇప్పుడు పరిగణలోకి తీసుకుంటారా, లేదా ఈ పెన్షన్లు ఈ తనిఖీలకు వెళ్ళిన వారికైనా నోటీసులు ఇచ్చి వాళ్ళని వెరిఫికేషన్కి వెళ్ళమని చెప్తారా అంటే తప్ప మిగిలినటువంటి వాళ్ళందరికీ ఎవరికి కూడా పెన్షన్ ఇక్కడ ఎటువంటి పరిస్థితులు లేదని ఆపేటటువంటి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఎవరికి పెన్షన్ అయితే వాళ్ళకైతే అక్టోబర్ వచ్చేస్తాయి. సెప్టెంబర్లో ఎలా ఇచ్చారో అలాగే పెన్షన్లు అయితే వాళ్ళకు వచ్చేస్తాయి. మరి కొత్త పెన్షన్లకు సంబంధించి అడుగుతున్నారు. మరి కొత్త పెన్షన్లు అంటే కొత్తగా పెన్షన్లు అంటే ప్రతి నెల కూడా స్పౌస్ పెన్షన్లు అయితే ఇస్తుంది. ఎవరి భర్త అయితే పెన్షన్ వస్తూ చనిపోయారో ఆ భర్త యొక్క పెన్షన్ భార్యకి బదిలీ చేస్తున్నారు. సెప్టెంబర్ నెలలో కూడా ఎవరి భర్త అయితే చనిపోయారో వాళ్ళు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈ వితంతు మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకున్నారు కనుక మీకు అక్టోబర్ ఒకటో తారీఖున పెన్షన్ ఇస్తారు. ఇప్పటికీ కూడా ఆన్లైన్లో ఆన్లోనే ఉంది. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. మరి మనకు మొన్న పదిహేనో తారీఖు వరకు కూడా అప్లై చేసుకున్నా ఒకటో తారీఖున వచ్చేది డౌటే. మరి ఆలోపు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. గత నెలలో కూడా సెప్టెంబర్ నెలలో ఏడు వేల మనకైతే పెన్షన్లు అయితే ఇచ్చారు.
అంతకుముందు అయితే లక్ష తొమ్మిది వేల మందికి పెన్షన్లు అయితే ఇచ్చారు ఈ స్పౌస్ పెన్షన్లు. ఇలా ప్రభుత్వం కూడా ఈ స్పౌస్ పెన్షన్ల కింద కొత్త పెన్షన్లు ఇస్తుంది. కానీ మిగిలినటువంటి వాళ్ళకు వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, గీత కార్మికులు, చేనేత కార్మికులు ఇలాంటి వాళ్ళు ఎవరికి కూడా ఇవ్వట్లేదు. మరి వికలాంగులకు కూడా కొత్త పెన్షన్ లేదు. మరి చాలామంది అడుగుతున్నారు, ఆరు ఏడు లక్షల మంది కూడా ఎదురు చూస్తున్నారు ఈ కొత్త పెన్షన్లకు కోసం. అవకాశం వెంటనే అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ప్రభుత్వం ఎక్కడా కూడా ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదు, త్వరలోనే ఇస్తుంది. దసరా కానుకగా ఈ యొక్క కొత్త పెన్షన్లకు అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి మీరంతా కూడా ఖచ్చితంగా రెడీగా ఉండి ఈ యొక్క అక్టోబర్ నెలలో సచివాలయ ఉద్యోగులు పెన్షన్ల పంపిణీ ఆపివేస్తా ఉన్నారు. మరి ఆ పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మీకు అక్టోబర్ నెలలో పెన్షన్లు ఎక్కడా కూడా ఆగకుండా పెన్షన్ల పంపిణీ ఉంటుంది. మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఇది పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.